నాగపంచమినాడు ఈ వస్తువులను వాడవద్దు, దీనివల్ల నాగదోషంరావచ్చు. ప్రజలు నాగపంచమి పండుగను ఘనంగా నిర్వహించుకుంటారు. ఈ పండుగ నాగదేవత ఆరాధనకు అంకితం చేశారు. ఈ ఏడాది ఆగస్టు 9న నాగపంచమి జరగనుంది. ఈ రోజున పాములకు హాని చేస్తే మీ సంతానానికి నష్టం జరగవచ్చు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో నాగపంచమి పండుగను నిర్వహించుకుంటారు. శ్రావణ మాసంలో అనేక ముఖ్యమైన పండుగలు జరుపుకుంటారు. వీటిలో నాగపంచమి పండుగ ఒకటి. ఈ ఏడాది ఆగస్టు 9న నాగపంచమి జరుపుకోనున్నారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలోని ప్రకాశవంతమైన పక్షం 5వ రోజున నాగపంచమి పండుగను జరుపుకుంటారు. జాతకంలో కాలసర్పదోషం ఉంటే నాగపంచమి రోజున కొన్ని పనులు చెయ్యకూడదు. భవిష్య పురాణం ప్రకారం పాము కాటుతో మనిషి మరణిస్తే మోక్షం లభించదు. అలాంటి ఆత్మకు మోక్షం లభించదు. అలాంటప్పుడు నాగపంచమి రోజున పాము దేవుడిని పూజిస్తే పాము కాటు భయం ఉండదు. అలాగే అకాల మరణం పొందిన వారికి విముక్తి లభిస్తుంది. బ్రహ్మ పురాణం ప్రకారం నాగపంచమి రోజున పామును పూజించడానికి బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు. ఈ రోజున అనంత, వాసుకి, తక్షక్, కర్కోటక్, పింగల్, నాగ్లను పూజిస్తారు. వీటిని పూజించడం వల్ల రాహుకేతు ఇతర దోషాలు తొలగిపోతాయి. హిందూ మతంలో పాములను దేవుళ్ళుగా భావిస్తారు. పాములకు ఎప్పుడూ హాని చెయ్యకూడదు. అలాగే ముఖ్యంగా నాగపంచమి రోజున పాముకు హాని తలపెట్టకూడదు. ఫలితంగా మీ భవిష్యత్ 7 తరాలు కూడా నష్టపోతాయి. నాగపంచమి రోజున మట్టిని తవ్వే ఏ పని చెయ్యవద్దు. పాముకు హాని కలిగితే సంతానం నశించే అవకాశం ఉంది. నాగపంచమి రోజున బ్రతికున్న పాములకు పాలు త్రాగించకూడదు. వారి విగ్రహాలకు మాత్రమే పాలు సమర్పించాలి. నాగపంచమి రోజున కత్తులు, సూదులు, కత్తెర వంటి పదునైన వస్తువులను ఉపయోగించవద్దు. దీనిని అశుభంగా భావిస్తారు. కుట్టు, ఎంబ్రాయిడరీ కూడా ఈ రోజున చెయ్యరు. నాగపంచమి రోజున
ఇనప కళాయిలు,
పాన్లు మొదలైన వాటిలో ఆహారాన్ని వండకూడదు. నాగపంచమి నాడు రొట్టెలు తయారు చేయడానికి ఉపయోగించే ఇనప పాన్ను పాము తలగా భావిస్తారని నమ్ముతారు. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజున దీనిని ఉపయోగించడం అశుభం.